భార్యకి డెలివర్ అయినాక నార్మల్ అయినా సి సెక్షన్ అయినా ఏమైనా భార్యాభర్తల మధ్యన గ్యాప్ అన్నది వాళ్ళు ఫిజికల్గా సెక్స్ ద్వారాగా వాళ్ళ కొద్దిగా దూరం ఉంటారు. నార్మల్ డెలివరీ వాళ్ళు అయిన వాళ్ళైతే ఒక త్రీ మంత్స్ అట్లా ఉంటారు. సి సెక్షన్ వాళ్ళంటే సిక్స్ మంత్స్ అట్లా ఉంటారు. అయితే ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నా అంటే ఒకళ్ళ లైఫ్లో జరిగింది ఏంటంటే వాళ్ళు ఏదో విధంగా సి సెక్షన్ అయింది. సి సెక్షన్ కంటే వంటకి ఇబ్బంది అయిపోతుందని త్రీ మంత్స్కి హస్బెండ్ తీసుకెళ్ళిపోయారంట. ఆల్రెడీ ఫస్ట్ ఒక బేబీ బాయ్ అంట, తర్వాత బేబీ గర్ల్ అంటే. బాయ్ పుట్టాక బా బాయ్ని వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసి ఇక్కడికి వచ్చేస్తే ఆ అమ్మాయిని ఒక వన్ వీక్ వరకు బాగానే చూసుకొని రోజు సెక్స్ కోసం ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పెట్టి కొట్టి టార్చర్ చేస్తే ఆ అమ్మాయి అవన్నీ తట్టుకోలేక ఎవరితో చెప్పుకోలేక ఇప్పుడు నాకు మూడో నెల ఇంకొక రెండు నెలలు ఆగు, ఇప్పుడు ఇలా చేస్తే నాకు హెల్త్కి ప్రాబ్లం అవుతుందంటే అమ్మాయిని బలవంతంగా చేసిన వల్ల ఆ అమ్మాయికి కుట్లు అన్నవి ఇచ్చుకుపోయాయి అంటండి. ఆ కుట్ ఆ కుట్లు ఇచ్చుకోపోవడం వల్ల అసలు ఎంత చెయ్యొద్దన్న తను బలవంతంగా చేయడం వల్ల త్రీ మంత్స్ కదా, వన్ వీక్కి one times two times సెక్స్గా పోవడం వల్ల ఆ అమ్మాయికి ఫోర్ మంత్స్ లోపలికి కుట్లు అనేవి జాగి జాగి ఇచ్చుకుపోవడం, వంట పని చేసేటప్పుడు ఇంట్లో పని చేసేటప్పుడు చాలా పెయిన్ అనిపించి ఒక పక్కన పిల్లల్ని చూసుకోవాలి, ఒక పక్కన ఇంట్లో పని చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇంత వాషింగ్ మిషన్ ఉన్న అటు ఇటు తిరగడం వల్ల ఆ పిల్లకన్నది చాలా ఇబ్బందిగా ఉండేదంట. ఆ పిల్ల నిద్దట్లో ఏడవడం అవన్నీ చేసేదంట. ఎంత చేసినా కానీ మళ్ళీ పొద్దున అప్పటికి నార్మల్గా ఇంట్లో వంట చేసుకోవడం, మా వాళ్ళ పనులు ఇవన్నీ బాగానే చూసేదంట. ఇవన్నీ చూస్తుంటే కొన్ని రోజులకి ఆ అమ్మాయికి ఏమొచ్చిందంటే మనసు మీద విరక్తి వచ్చేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. వచ్చేస్తే మళ్ళీ ఆయనకి ఆమెకి చాలా పెద్ద పెద్ద గొడవలు కూడా అయ్యాయంట. ఎంత సెక్స్గా సెక్స్కి అంతేనా అంత పనిచేస్తుందా లేకపోతే లేదా అన్నట్టు అమ్మాయి ఆలోచించేదంట. కూర్చున్నదో ఏడవని ఎంత అర్థం చే చెప్పాలనుకున్నా గొడవ పెట్టుకోవడం ఇవన్నీ చేయడం వల్ల ఆ అమ్మాయి అస్సలు ఏం చేయాలో ఇంకొకరితో సంబంధం పెట్టుకుంటానన్నా కానీ ఈ అమ్మాయి ఎవరితో ఏం చెప్పాలో తెలియక చాలా ఇబ్బందిగా ఫేస్ చేసింది. ఎవరికి చెప్పాలా ఫోర్ మంత్స్ లోపలికి అమ్మాయి కుట్టించిపోతే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అన్నారంటే మీకు సి సెక్షన్ అయ్యి ఎన్ని నెలలు అవుతుందమ్మా అంటే మూడు నెలలు అవుతుంది. ఏంటంటే మీరు ఫిజికల్లీ ఇద్దరు ఒకటయ్యారంటే అవును మేడం ఇలా ఇలా ప్రాబ్లం అని అంటే మీ ఆయన డ్రింకింగ్ చేస్తాడంటే డ్రింకింగ్ అంటే ఏం చేయడు మేడం, మా ఆయన ఒక జాబ్ చేస్తాడు, బాగానే చదువుకున్నాడు మేడం అని అంటే జాబు చదువుకున్న విధానం బయట పెడతారు అని చెప్పాడు. అని చెప్తే చదువుకున్న అతను ఉండి మూర్ఖత్వంగా ఎలాగ పలక చేశారమ్మా, నాకు చాలా ఇబ్బందిగా ఉన్నాను. ఆ కుట్లు మరి స్టిక్కింగ్స్ కూడా ట్రీట్మెంట్ అవన్నీ చేసుకుని ఓ వారం రోజులు హాస్పిటల్లో ఉంచుకొని ట్రీట్మెంట్ చేసినాక ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళమని వాళ్ళ హస్బెండ్తో చెప్పింది. చెప్తే మళ్ళీ హాస్పిటల్ నుంచి వచ్చాక వారం రోజులు హాస్పిటల్లో గడిచిపోయింటే మళ్ళీ ఇంటికి వచ్చిన ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి మళ్ళీ సెక్స్గా ఆ అమ్మాయిని మెంటల్ టార్చర్ చేయడం వల్ల కొట్టేవాడంట, ఇంట్లో ఏడు పడతాడు ఎట్టేసేవాడంట. ఇంక ఇరవై ఇంకా అదే తన మెంటల్ టార్చర్ వల్ల తను ఏం చేయాలో తనకు కూడా అర్థమయ్యేదంట కాదంట. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియక వాళ్ళ ఇంట్లో చెప్దామంటే కొన్ని రోజులకి వాళ్ళ మమ్మీ చూడడానికి వచ్చి ఏటమ్మా ఇలా అయిపోయి పెళ్ళి ఇలాగ అయిపోయిందంటే ఏం లేదు మమ్మీ అలా ఇలా అని చెప్పిందంట. చెప్పేశాక తీసుకుని మళ్ళీ వాళ్ళ మమ్మీ ఆ అమ్మాయిని ఒక వన్ వీక్ ఇంటికాడ ఉంచుకుంటానని తీసుకెళ్తానంటే వద్దు అలా ఇలాగని గొడవ పెట్టుకున్నానంట. గొడవ పెట్టుకుంటే వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోయాక అమ్మాయి కొంచెం సుఖంగా అనిపించేదంట. అమ్మాయి వాళ్ళ అమ్మ అడిగినట, అల్లుడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అలా ఇలా అంటే ఏమి లేదమ్మా నన్ను బాగానే చూసుకుంటున్నాను, నువ్వు నా కోసం ఏం టెన్షన్ పడకు, నాన్నని చెల్లెని బాగా చూసుకో, చెల్లె ఎలాగుంది అంటే వాళ్ళ చెల్లెలు ఒక హ్యాండికేపర్ అంట. అలాగని అలాగని చూసుకున్నాక వాళ్ళ మమ్మీ ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోయిందంట. మళ్ళీ ఊరికి వెళ్ళిపోయాక మళ్ళీ అలా నుంచి ఈ మెంటల్ టార్చర్ ఈ అమ్మాయి తట్టుకోలేక బాబును పాపను తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం వాళ్ళ అత్తయ్యకి వాళ్ళ అత్తయ్యకి చెప్తే వాళ్ళ అత్తయ్య వచ్చిందంట. వాళ్ళ అత్తయ్య వచ్చి ఇలా ఇలా చేస్తున్నాను అంటే వాళ్ళ అత్తయ్య వచ్చి వాళ్ళ ఆయనకు సర్ది చెప్పుకోకుండా ఏం కాకుండా వన్ మంత్ ఉందంట. అమ్మాయికి ఫైవ్ మంత్స్ వచ్చే వరకు ఫైవ్ మంత్స్ వచ్చే వరకు అలా ఉండడం వల్ల కదా
నాకురితో.
ఉండడం వల్ల వాళ్ళ అత్తయ్య ఉన్న మంచితనం ఏమైందంట.